మహాలయ పక్షాలు అసలు ఎందుకు చేయాలి అంటే, మహాలయం అంటే మహా అంటే గొప్ప, లయం అంటే వినాశనము, లీనమైనటువంటిది అనేది కదా. సరే, ఈ మహాలయ పక్షాలు భాద్రపద మాసంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు కొన్ని ప్రాంతాల్లో, సాధారణంగా మటుకు పౌర్ణమి రోజును కూడాను పరిగణలోకి తీసుకుంటారు. ఎందుకనంటే పౌర్ణమి రోజున గతించినటువంటి వారు కూడా ఉంటారనే ఉద్దేశం కావచ్చేమో. సరే, పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షాలు అనేటటువంటిది. పక్షం అంటే పదిహేను రోజులు కదండి. ఈ పదిహేను రోజులు కూడాను మహాలయ పక్షాలు చేసేటప్పుడు ఏ రోజున ఎవరైతే గతించారో వారు ఆ తిథిన ఆ తిథి అనేటటువంటిది పెడతారు. అంటే యథాతథంగా ఏ విధంగా అయితే ఆబ్దికం పెడతారో అదేవిధంగా ఆబ్దికము అనేటటువంటిది పెట్టటము ఒక రకం. అయితే లోకంలో కొన్ని మాట కొందరి దగ్గర మాట వింటూ ఉంటాం, ఏమంటే మాకు పితృశాపాలు పితృదోషాలు అంటూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇది సమయం కరెక్ట్ సమయం అండి, ఇది కరెక్ట్గా అనువైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అంటే మన పూర్వీకులకి మనమే కాదు, మన పూర్వీకులు ఎవరైనా సరే ఏదైనా కారణాల వల్ల చేయలేకపోయినా కానీ ఇప్పుడు ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని చక్కగా వారి పేరు మీద చేసేటటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడాను, ఇదే ఈ తద్దినం అంటారు కదండి, ఈ మహాలయ పక్షం పెట్టడం కానీ, లేకపోతే కనుక వారి పేరు మీద చేసేటటువంటి ఈ దాన ధర్మాలు కానీ ఇత్యాదులన్నీ కూడా చేయటం వల్ల వారి వంశానికి వృద్ధి అనేటటువంటిది జరుగుతుంది.